Hello all, welcome back to Sridurga Sarees World. మా మీకోసం మళ్ళీ దసరా కోసం స్టాక్ అయితే తెప్పించేసానండి. లాస్ట్ తెప్పించిన స్టాక్ మొత్తం క్లియర్ అయిపోయింది. సో అందుకనే మళ్ళీ స్టాక్ అనేది తెప్పించేసాను. చాలా మంచి కలెక్షన్ అయితే ఉంది. ఇవి ప్రజెంట్ ట్రెండింగ్ మోడల్స్ అన్నీ ఉన్నాయి. ఇవి కడ్డీ జార్జెట్స్ చూడండి. కడ్డీ జార్జెట్స్ చాలామంది అడుగుతున్నారు కదా, సో ఇవి కూడా వచ్చేసాయి. డైలీ వేర్ శారీస్ నుంచి పార్టీ వేర్ ఐటమ్స్ వరకు అన్నీ ఉన్నాయి అన్నమాట. ఈరోజు నైట్ నైన్ ఓ క్లాక్ లైవ్ అయితే ఉంటుంది. అందరూ లైవ్లో జాయిన్ అవ్వండి, ఓకేనా? ఖచ్చితంగా మంచి ఆఫర్స్తోనే మీకు శారీస్ అనేవి ఉంటాయి. ఫ్రెష్ స్టాక్ అయినప్పటికీ నేను మంచి ఆఫర్స్తోనే మీకు స్టాక్ అనేది ఇచ్చేస్తాను. ఎవరు కూడా మిస్ చేసుకోకండి, ఓకేనా? నైట్ నైన్ ఓ క్లాక్కి లైవ్ ఉంటుంది, అందరూ జాయిన్ అవ్వండి. ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. చూడండి, చాలా స్టాక్ అయితే వచ్చేసింది. ట్రెండింగ్ ట్రెండింగ్ మోడల్స్ ఉన్నాయి. కడ్డీ జార్జెట్స్ ఉన్నాయి, లెనిన్ శారీస్ ఉన్నాయి, జార్జెట్స్ ఉన్నాయి, మైసూర్ క్రేప్, మైసూర్ సిల్క్, ఇలా all type of varieties saris అయితే ఉన్నాయండి. ఎవరు మిస్ చేసుకోకండి. Saris collection, daily wear saris కూడా ఉన్నాయండి. అంటే మనం అందరినీ సాటిస్ఫై చేయాలి కదా, సో డైలీ వేర్ శారీస్ కూడా ఉన్నాయి. త్రీ హండ్రెడ్ బిలోలోనే శారీస్ అనేవి మీకు దొరుకుతాయి అన్నమాట. సో ఎవరు మిస్ చేసుకోకండి. అందరూ నైట్ లైవ్కి జాయిన్ అవ్వండి. ఇది చూడండి, లెనిన్ శారీస్. లెనిన్ మీద సెల్ఫ్లో మనకి ఎంబ్రాయిడరీ వర్క్ అనేది వచ్చేస్తుంది అనమాట, ఓకేనా? ఈరోజు మన ఛానల్లో ఫస్ట్ లైవ్ అనేది కండక్ట్ చేస్తున్నాను కాబట్టి అందరికీ మంచి మంచి ఆఫర్స్ అనేటివి ఇచ్చేస్తాను. ఇవి చూడండి, బ్రాసోలో మంచి క్యాట్లాగ్ మోడల్స్ అయితే వచ్చాయి. మంచి మంచి కలర్స్ ఉన్నాయి. ఈ శారీస్ వర్క్ డిజైనర్ కాన్సెప్ట్లో చాలా బాగుంటాయండి శారీస్. ఇవి కూడా తెప్పించేసాను అనమాట. మీరు ఈరోజు నైట్ లైవ్ మిస్ అయితే మాత్రం మంచి ఆఫర్స్ మిస్ అయినట్టేనండి. ఇవి daily wear saris. Daily wear saris కూడా చాలా తెప్పించాను. చాలామంది డైలీ వేర్ శారీస్ అడుగుతున్నారు కదా, సో అందుకోసం అనేసి డైలీ వేర్ శారీస్ కూడా తెప్పించేశాను. శారీస్ అయితే చాలా బాగున్నాయి, ఎవరు మిస్ చేసుకోకండి. నైట్ నైన్ ఓ క్లాక్కి లైవ్కి జాయిన్ అవ్వండి, ఓకేనా? ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా మన ఛానల్ అనేది షేర్ చేయండి. శారీస్ కలెక్షన్ అయితే అద్దరిపోతుందన్నమాట. ఎవరు మిస్ చేసుకోకండి, ఓకేనా? నైట్ లైవ్లో అనేది కల్ నైట్ లైవ్లో మనం అందరం కలుసుకొని మాట్లాడుకుందాం, ఓకేనా? నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.